Siddipet జిల్లా జగదేవపూర్ మండలంలోని చాట్లపల్లి మునిగడప గ్రామంలో డిఆర్డీఏ ఐకేపీ ఆధ్వర్యంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gajwel market committee chairman Vanteru Narender Reddy హాజరై వడ్ల కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు ముందుగా దళారులను నమ్మి మోసపోవద్దని, కనీస మద్దతు ధర ప్రతి క్వింటాలకు 2320 రూపాయలు, సాధారణ రకానికి 2300 రూపాయలు అందజేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు Ravinder Reddy, AEO agriculture Vasantharao, CC Devaraj, Chatlapalli మాజీ సర్పంచ్ రాచర్ల నరేష్, వసంత, మల్లికార్జున్ రెడ్డి, పంచదుల ప్రసాద్, వెంకటస్వామి, కళ్యాణి, రేణుక, బరిగి నర్సింహులు, పరిగే శ్రీను, భూమల్ల బాలమణి, బీరయ్య, జనార్దన్ రెడ్డి, సరిత, రాజు, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చాట్లపల్లి గ్రామంలో పిపిసి వడ్లు కొనుగోలు కేంద్రం ఓపెనింగ్ చేయడం జరిగింది.
మీ బాధ్యతగా సార్, మేము చేతి వడ్లు అమౌంట్ ఇస్తాం.
మండల్లో మనకి మొత్తం 12 సెంటర్లు ఓపెన్ అవుతాయి. దీంట్లో ఈసారి పోయినసారి ఏంటంటే పోయిన యాసంగిలో మనకి మొత్తం మండలం మీద 3 సెంటర్లే సన్నొడ్లకి ఓపెన్ చేసాం. ఈసారి అన్ని సెంటర్లో కూడా దొడ్డొడ్లు మరి సన్నొడ్లు కొనటం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా బయట మిల్లర్స్కి దళారులకు అమ్మకుండా ప్రభుత్వం ఇచ్చే మద్దతు ధరను ఉపయోగించుకొని లాభం పొందవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనకి మండలంలో చూసుకున్నట్టయితే ఇప్పుడు 9200 ఎకరాల దాకా మనకి వరి సాగు చేయటం జరిగింది. అలాగే సన్నోడ్లు చూసుకున్నట్టయితే 1132 ఎకరాలు మాత్రమే సాగు చేయటం జరిగింది. కాబట్టి ఈ సన్నోడ్లకి ప్రభుత్వం 500 అధిక బోనస్ ఇస్తుంది. కాబట్టి ఈ సెంటర్లని ఉపయోగించుకొని ఈ ధర పొందవలసిందిగా కోరుతున్నాను.
చాట్లపల్లి గ్రామంలో మనకు ముందస్తుగానే, ఎందుకంటే తర్వాత రైతులు ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ రేవంత్ అన్న గారు త్వరితగతిన మనకు నాకు తెలిసి ఒక నెల ఇంకా 15-20 రోజుల దాకా గొడ్లు రావు, అయినా ముందుగా రైతులకు తెలియజేయటం గురించి ఇక్కడ కొనుగోలు ఇంతవరకు ఓన్లీ దొడ్డు ఒడ్లు మాత్రమే ఈ చట్టపల్లి కేంద్రంలో కొనేది. ఈసారి పోయినసారి అయినా కష్ట నష్టాల దృష్ట్యా అవన్నీ ఆలోచించి అందరూ మేము అధికారుల దృష్టికి వాళ్ళ దృష్టికి తీసుకుపోతే ఈసారి ఇక్కడనే సన్న వడ్లు కూడా కొంటకు ప్రభుత్వ యంత్రాంగం నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ కేంద్రాన్ని ఏర్పాటు చేయుటకు వచ్చిన మా మండల పార్టీ అధ్యక్షుడు రవీందర్ రెడ్డి గారికి, స్థానిక మాజీ సర్పంచ్ నరేష్ గారికి, మా నర్సింహులు, మా చైర్మన్ మల్లయ్య, అందరు ఏఓ గారికి, మన ఏపీఎం గారికి, అందరి గ్రామస్తులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఈ కేంద్రాన్ని రైతులందరూ వినియోగించుకొని దళారుల పాలు కావద్దు అనే ఉద్దేశంలో పండిన పంటను దళారులకు కాకుండా ఇంతవరకు కూడా పోయిన సంవత్సరం కూడా నాకు తెలిసి అధికారులు శ్రద్ధ వహించి అధికారుల అలసత్వం లేకుండానే 1 వీక్లో పడంగానే 1 వీక్ 10 డేస్లో వారం 10 రోజుల్లో పైసలు పడ్డాయి. సన్నోట్లకు కూడా 500 పడ్డాయి. అది మన సంతోషదాయకం. ఈసారి కూడా అధికారులు కానీ ఇప్పుడు ఐకేపీ సెంటర్ వాళ్ళు కానీ నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా అమాలు వాళ్ళు కూడా రైతులతో సహకరించుకొని ఈ కేంద్రాన్ని మంచిగా వినియోగించుకొని రైతులందరూ సద్వినియోగపరుచుకుంటారని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై కాంగ్రెస్.